Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. లక్ష్మీ కుబేర చండీ హోమం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మీకు ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, వివాహ, వ్యాపారం, ఉద్యోగం మొదలగు ఏ సమస్యలకైనా శ్రీ లక్ష్మీ కుబేర చండీ హోమంలో పాల్గొన్న మీకు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ శుక్రవారం ఆగస్టు 22వ తారీఖు జరిగే ఈ హోమంలో పాల్గొనవలసిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. ఈ హోమం గురించి మరిన్ని వివరాలు తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు, ఆధ్యాత్మికవేత్త డాక్టర్ కోనాల భాగ్యలక్ష్మిరెడ్డి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే లక్ష్మీ కుబేర హోమం గురించి ఎటువంటి విషయాలు తెలుసుకోవాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9866044439 నెంబర్కి కాల్ చేయండి. అమ్మా నమస్తే.
444. ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతే నమః.
అమ్మ, కార్యక్రమం ప్రారంభించే ముందు ఒక చక్కటి శ్లోకంతో ప్రారంభిద్దామండి.
ఓం గణానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీభిర్వాజనీవతి దీనామవిత్రేవతు గణేశాయ నమః. సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అమ్మ చెప్పండి, శ్రీ చక్రం జ్ఞానపీఠం ఆధ్వర్యంలో మీరు ఏ కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు?
ఎక్కువ హోమాది క్రతువులు ఎక్కువ చేపిస్తూ ఉంటామమ్మా. అలాగే ఆలస్య వివాహాలు ఉన్నటువంటి వాళ్ళ గురించి కూడా హోమాలు, తర్వాత ఇంకా రకరకాలైనటువంటి కదలి కుంభ వివాహాలు లాంటివి, రాహుకేతు దోషాలకు కూడా జపాది హోమాలు, తర్వాత పాశుపతాలు, ఇవన్నీ కూడా మనకి శ్రీచక్ర జ్ఞానపీఠం వారి, అంటే మన పీఠమే అది. అందువల్ల దాని ద్వారా మనం చేయిస్తూ ఉన్నాము. దిగ్విజయంగా అందరికీ కూడా అన్ని ఇప్సితాలు అంటే కోరికలు నెరవేర్చేటటువంటి అమ్మవారు తప్పనిసరిగా మనకంతా కూడా జయత్రయాత్రే సాగిస్తున్నాం.
అమ్మ కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు సత్యవతి అండి, రావులపాలెం నుంచి మాట్లాడుతున్నా.
సరే అండి, అమ్మతో మాట్లాడండి.
నమస్తే అమ్మ.
సరస్వతి గారు చెప్పండి. నమస్తే అమ్మ సరస్వతి గారు చెప్పండి.
మా అబ్బాయి వివాహం గురించి అడుగుదామనండి.
ఓకే,
భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటి అని అడుగుదామనండి.
అవునమ్మా, మీరు అబ్బాయి date of birth, time of birth, place of birth అన్నీ కూడా పైన కనిపిస్తుంది కదమ్మా వాట్సాప్ నెంబరు, ఆ నెంబర్కి పంపించండి. పంపిస్తే కనుక తర్వాత నేను చూసి చెప్తాను. ఈ హోమంలో పాల్గొవాలంటే కనుక మీరు తప్పనిసరిగా మీ గోత్రనామాలు కూడా మాకు చెప్పాల్సి ఉంటుంది. మా వాట్సాప్ చేసేయండి, ఓకేనా?
అమ్మ అలాగే ఈ హోమంలో పాల్గొనాల్సిన ఎటువంటి నియమ నిబంధనలు పాటించాలో తెలియచేయగలరు?
ఎటువంటి నియమ నిబంధనలు అంటే ఆ రోజు ఎలాగా మనకి శుక్రవారం పూట అంటే ప్రతి సంవత్సరం 4 శుక్రవారాలు వస్తూ ఉంటాయి. 5 మంగళవారాలు వస్తే 4 శుక్రవారాలు, 5 శుక్రవారాలు వస్తే కానీ అంటే అస్తమాను రావు. ప్రతి శ్రావణ మాసంలోనే 5 శుక్రవారాలు గ్యారంటీగా వస్తాయని లేదు. అలాంటిది ఈ సంవత్సరం 5వ శుక్రవారం రావడం, తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి చతుర్దశి తిథి ఉండడం, ఆ రోజున మనం చేసేటటువంటి యొక్క శ్రీ మహాలక్ష్మి కుబేర చండీ హోమం వలన ఇంట్లో ఎలాంటి, మీరు ఇందాక చెప్పినట్లుగా ఒక విద్య విషయంలో ఉండొచ్చు, అదేవిధంగా ఆరోగ్య విషయంలో ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సరే డబ్బులు స్ట్రక్ అయిపోయి ఉండొచ్చు, ఆర్థిక వ్యవహారాలన్నీ కూడా మీ అందరికీ కూడా సరైనటువంటి విధానంలో తిరిగి అన్నీ కూడా మనకి మేలు కలిగేటటువంటి కోరికలు తీర్చేటటువంటి కామప్రదాయని కాబట్టి అమ్మవారు ఆ కోరికలు తీర్చే కల్పవల్లి అయినటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి మనం చేసేటటువంటి ఈ ప్రక్రియ ద్వారా ధనమూలమిదం జగత్ అంటారు కదా, అలాంటిది ధనానికి లోటు లేకుండా కుటుంబంలో అన్ని రకాలుగా మనకి ఏ లోటు ఉంది అంటే ఆర్థికంగా లోటు ఉంటే చాలు, ఇంకే లోట్లు అక్కర్లా, ఆ లోటే మనిషిని దిగజార్చేస్తుంది. అందువల్ల ఆ విధమైనటువంటి ఆర్థికంగా పుంజుకోవాలంటే ఈ హోమంలో పాల్గొంటే తప్పనిసరిగా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లుగా శ్రీ మహాలక్ష్మీదేవి మహాలక్ష్మీ చ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అన్నారు. అందువల్ల
అమ్మ కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో, నమస్కారం అండి.
నమస్తే అండి, మీ పేరు,
లక్ష్మి అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడ్చల్ అండి, మేడ్చల్.
సరే అండి, హోమం గురించి అమ్మతో మాట్లాడండి.
నమస్కారం అమ్మ.
లక్ష్మి గారు చెప్పండి అమ్మా.
అది మా తమ్ముడి వివాహం గురించి అడుగుదామని చేశానమ్మా.
అమ్మ మీరు బాబు date of birth, time of birth, place of birth, ఏమ్మా గోత్రనామాలు హోమంలో పాల్గొవాలంటే అన్నీ కూడా నాకు వాట్సాప్ నెంబర్ నా పక్కనే ఉంది కదా, దానికి పంపించండి. తదుపరి కార్యక్రమం అయిన తర్వాత మాట్లాడటం జరుగుతుంది తల్లి.
స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. నెంబర్ వచ్చేసి 9866044439 అండి. వాట్సాప్ చేయగలరు మీ తమ్ముడు డీటెయిల్స్ అన్నీ. అమ్మ నెక్స్ట్ కాల్ తీసుకుందామమ్మ. హలో, హలో అమ్మ, అలాగే లక్ష్మీ కుబేర హోమంలో పాల్గొనడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయమ్మ?
తప్పనిసరిగానమ్మా, ఇదందరికీ తెలియాల్సిన విషయం. ఎందుకంటే శ్రీ మహాలక్ష్మీదేవి ఆ కటాక్షం వలనే కుబేరుడి దగ్గర సకల సంపదలకి కూడా ఆయన కోశాధికారిగా ఉన్నాడని చెప్పుకోవచ్చు. అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువైనటువంటి ఆ యొక్క శ్రీనివాసుడికే శ్రీని దగ్గర పెట్టుకున్నటువంటి శ్రీనివాసుడికి ఆయన అప్పు ఇవ్వడం జరిగింది. అందువల్ల ఈ యొక్క చెప్పాలంటే కనుక ఈ కుబేర శ్రీ మహాలక్ష్మి కుబేర చండీ హోమం అంటే తప్పనిసరిగా మూలమంత్రాలతో చేసినట్లయితే కనుక ఆర్థికంగా అంటే ఏ విధమైనటువంటి కష్టాలున్నా కూడా తొలగడానికి అవకాశాలు, వివాహాలు ఆలస్యం అవ్వడానికి కూడా అంటే వివాహానికి కూడా కారకత్వం ఎవరు? ఆర్థిక పరిస్థితులే కదా, అవి కూడా సుగమం అవడానికి. కొంతమందికి ఉద్యోగాలు చేస్తూ ఉంటారు కానీ వాళ్ళకి జీతం హైక్ రాదు. ఇలాంటి హోమాల్లో పాల్గొన్నప్పుడు తప్పనిసరిగా అమ్మవారి అనుగ్రహం వల్ల జీతాలు హైక్ రావడం, లేకపోతే పదోన్నతి. ఎందువల్ల రాజ్యదాయిని ఆవిడ, రాజ్యలక్ష్మి కదా, ఆవిడ రాజ్యలక్ష్మి, రాజ్యాలు ఇస్తుంది. అందువలన ఈ హోమం వల్ల అందరికీ అన్ని విధాల శుభాలే.
మీరు కూడా లక్ష్మీ కుబేర హోమంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే డీటెయిల్స్ ఇవ్వాలి అనుకుంటే అదే వాట్సాప్ నెంబర్ 9866044439 నెంబర్కి కాల్ చేయండి. అమ్మ, అలాగే మీరు ఇప్పుడు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, ఇది హైదరాబాద్లో ఎక్కడ నిర్వహిస్తారు?
తప్పనిసరిగానమ్మా. ఇదేంటంటే కనుక మనకి మౌలాలిలో ఉదయ గణపతి, ఉదయశ్రీ గణపతి అనే ఆలయం ఉంది. మనకి దీంట్లో ఏమిటంటే కనుక నెట్లో కొట్టుకున్నా తెలుస్తుంది. Udayasri Ganapathi Moulali housing board colony, అక్కడ నిర్వహిస్తున్నాం.
అమ్మ, కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో,
హలో అమ్మ.
నమస్తే అండి, మీ పేరు,
ముగతమ్మ అండి. ముగతమ్మ.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
వైజాగ్ అమ్మ.
సరే అండి, కాస్త గట్టిగా మాట్లాడాలి, అమ్మతో మాట్లాడండి.
గట్టిగా ఆడుతున్నాను, గట్టిగా ఆడుతాను.
జగదాంబ గారు చెప్పండి.
ముగతమ్మ అండి, ముగతమ్మ. మూ మూ.
ఓకే ఓకే మోసమ్మ గారు చెప్పండి అమ్మా.
ఆ అబ్బాయికి పెళ్ళ కళ్యాణం దూరం అవుతుందండి, ఎన్ని సంబంధాలు చేసినా.
అదేనమ్మా, ఇప్పుడు హోమంలో పాల్గొందరు కానీ మీ అబ్బాయి పేరు వివరాలు అన్నీ కూడా నాకు, గోత్రం అన్ని వివరాలన్నీ కూడా వాట్సాప్ చేయండి. ఈ కార్యక్రమం అయిన తర్వాత మనకి మాట్లాడతారు మీతోటి మన ఆఫీస్ వాళ్ళు. తప్పనిసరిగా మీరు పాల్గొందరుగానమ్మా. అబ్బాయికి వెంటనే వివాహం కుదిరేటటువంటి అవకాశం అమ్మవారు ఇస్తుంది, ఆ శక్తి ఇస్తుంది.
అమ్మ, అలాగే ఈ హోమాన్ని ముఖ్యంగా చివరి శుక్రవారం అయిన శ్రావణ మాసంలో నిర్వహిస్తారు కదా, దానికి ప్రత్యేకత ఏమైనా ఉందా?
అంటే ఇప్పుడు సాధారణంగా మొదటి శుక్రవారం శ్రావణ మాసం వచ్చింది అనే ఆనందంతో ఇంట్లో పూజలు చేసుకుంటాం. రెండో శుక్రవారం సాధారణంగా, అంటే ఈసారి అయితే 5 శుక్రవారాలు వచ్చాయి కానీ రెండో శుక్రవారం సాధారణంగా వరలక్ష్మి వ్రతం అవుతూ ఉంటుంది. అందువల్ల నాకు కాస్త ఒక వారం పుట్టింట్లో, ఒక వారం అత్తింట్లో అలా చేసుకుని మూడో వారం ఇప్పుడు ముచ్చటగా చేసుకున్నారు వరలక్ష్మి వ్రతాన్ని. నాలుగో వారం మనకి అన్ని రకాలుగా గడిచినా గడకపోయినా ఆ రకంగా నాలుగో వారం తీసినప్పటికీ కూడా ఇది ఐదో వారం ఆఖరి వారం, తర్వాత చతుర్దశి తిథితో సహా వచ్చింది. అందువల్ల మహాలక్ష్మికి ఇష్టమైనటువంటి ఆమె పుట్టుక కారణమైనటువంటి అమావాస్య తిథి కూడా మరుసటి రోజే ఉంది. అందువల్ల ఇన్ని రకాలుగా ఆలోచించి అది కూడా ఆలోచన కూడా ఆ యొక్క అమ్మవారు ఇచ్చింది, మనదేమీ లేదు. ఏ ఆలోచనకైనా సరే సంకల్ప సిద్ధి చేసేది అమ్మవారే, సిద్ధ సంకల్పం చేసేది అమ్మవారే. అందువల్ల అమ్మ ప్రతి వాంఛ కూడా అంటే ఏంటి, ఎవరెవరు పాల్గొనాలి, ఎవరితో ఈ పూజ చేయించాలి అనేది గడ్డి పరకని నించోపెట్టినా సరే చేయిస్తాము. కానీ ఆ గడ్డి పరక లాంటి వాళ్ళం. కానీ అమ్మవారికి నిర్దేశించుకుంటుంది, వీళ్ళందరికీ మేలు కలగాలి అని నిర్దేశించుకుని చేయించుకుంటుంది తల్లి. అందువల్ల ఈ సంకల్పం అంతా అమ్మవారిదే.
అమ్మ, అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా, ప్రత్యక్షంగా పాల్గొనని వాళ్ళు పరోక్షంగా ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
అంటే మనకి ప్రత్యక్షంగా రాలేక గోత్రనామాలు ఎక్కడ విశాఖపట్నం నుంచి ఇంకా వేరు వేరు చోట్ల నుంచి మనకి చేస్తూ ఉంటారు, గోదావరి జిల్లాల నుంచి. అది అలాంటి వాళ్ళు గోత్రనామాలు పంపించేస్తారు. మరి మేము ఎట్లా అంటే అంటారు, ఎలాగా శుక్రవారం కాబట్టి ఒక్క పొద్దు ఉండి, అంటే ఏదైనా అల్పాహారం తీసుకొని పాలు పళ్ళు తీసుకొని అలా ఒక్క పొద్దు ఉండి ప్రొద్దుట తనకు మనం యథావిధిగా చేసే అమ్మవారి పూజ చేయించుకుని సాయంత్రం డైరెక్ట్గా రాకపోయినా సాయంత్రం 5 గంటలకి ముహూర్తం కాబట్టి 5 గంటల నుంచి 7:30 వరకు కూడా ఏ ఆహారం ఘన పదార్థాలు తీసుకోకుండా మంచినీళ్ళు లాంటివి ఏమన్నా పాలు లాంటివి తీసుకున్నా కొంచెము అప్పుడు ఆ అమ్మవారి యొక్క నామాలు చేసుకుంటూ ఉన్నట్లయితే, అష్టోత్తరం చేసుకుంటూ ఉన్నట్లయితే అమ్మ దయ ఎక్కడ ఉన్నా కూడా ప్రపంచం చివరిలో ఉన్నా సరే ఉంటుంది.
అలాగే అమ్మ, అష్టలక్ష్ములు అంటారు కదమ్మా, ఇప్పుడు ఈ అష్టలక్ష్ములు లో ఏ లక్ష్మీ కటాక్షం వల్ల ఈ హోమం జరుగుతుందమ్మా?
ధైర్యలక్ష్మి ఒక కథ ఉంది ఇక్కడ.
ధైర్యలక్ష్మి.
ఏంటంటే కనుక ఒక వైశ్యుడు దగ్గర అందరు లక్ష్ములు ఉండేవారట. ఆయన బాగా కుబేరుడిలాగా బాగా డబ్బు ఉన్నవాడు, కోటి కోట్ల కోట్లకి పడగలెత్తాడు. అయితే ఒక రోజున ఆయన గడప దగ్గర కూర్చుంటే ఒక ఆవిడ వెళ్ళిపోతుంది. తల్లి ఎందుకు వెళ్ళిపోతున్నావు అంటే, లేదు నేను నీ ఇంట్లో ఉండడం నాకు ఇష్టం లేదు, కొంచెము మీ ఇంట్లో నాకు శుభ్రత నచ్చలేదు, అందుకని వెళ్ళిపోతున్నాను అందట. అలాగా 7 లక్ష్ములు వెళ్ళిపోయారు. ఇక 8వ లక్ష్మి వచ్చింది. ఎవరమ్మా నువ్వు అంటే ధైర్యలక్ష్మిని అంది. అప్పుడు ఆయనకి అర్థమైంది. ఆవిడ కాళ్ళు పట్టేసుకున్నట్ట. పెట్టుకుని, తల్లి నువ్వు ఇంట్లో లోపలికి వెళ్ళిపోమ్మా తల్లి, నీవు లేకపోతే నాకు జీవితం లేదు అన్నట్ట. అందువల్ల ఆ ధైర్యలక్ష్మి ఒక్కటే ఉంటే ఆ సంకల్పం ఇచ్చింది ఎవరు? అమ్మవారే అని మనం నమ్మినప్పుడు ఆవిడ చేయించుకుంటుంది. ఆ ధైర్యం ఒక్కటే ఉంటే జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా, ఎలాంటి సమస్యలు వచ్చినా సెల్ఫ్గా మనము మనల్ని డిఫెన్స్ చేసుకుంటూ ఎదుటి వాళ్ళకి పరోపకారం మిదం శరీరం అన్నట్లుగా మనం హ్యాపీగా సంతోషంగా దీవించగలము. అదే కాన్ఫిడెన్స్.
మీరు కూడా లక్ష్మీ కుబేర హోమం జరిపించుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. 9866044439 నెంబర్కి కాల్ చేయండి. అమ్మ, మరో కాల్ తీసుకుందామమ్మ. హలో, హలో, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించాలండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో.
అమ్మ, టీవీ వాల్యూమ్ తగ్గించాలి. మీ పేరు?
బుచ్చమ్మ,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
శ్రీకాకుళం జిల్లా.
సరే అండి, అమ్మతో మాట్లాడండి.
అమ్మా చెప్పండి అమ్మా.
అమ్మగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
మా అబ్బాయి వివాహం కోసం అమ్మ.
ఓకే అమ్మా. అబ్బాయి పేరు, ఆయన యొక్క పేరు పెట్టండి అక్కడ మీ వాట్సాప్లో. మీ గోత్రనామాలు కూడా పెట్టండి అమ్మా. డెఫినెట్గా నేను చూసి హోమంలో పాల్గొందురు కానీ తదుపరి కార్యక్రమం తర్వాత మాట్లాడతాను. మీ భార్యాభర్తల పేర్లు కూడా పెట్టండి అమ్మా. ఓకే.
అమ్మ, వసుధారిణ్య నమః అంటారు కదండి, అంటే ఏంటి?
అంటే వసుధారణ్యే నమః అంటే అమ్మవారు ధర అంటే భూమాత, భూమాత అంటే స్త్రీ. ఎవరు ఏ స్త్రీకి ఏముండాలి ఆభరణాలు? భూదేవంత క్షమాగుణం ఉండాలి. అందువల్ల అమ్మవారిని పూజించి అమ్మవారిని సేవించే వాళ్ళకి తెలియకుండానే పేషెన్స్ పెరుగుతుంది. అంటే ఏమిటి? భూదేవంత ఓపిక గుణం పెరుగుతుంది. అందువల్ల ఈ యొక్క భూమికి ప్రతీక సీతాదేవి. సీతాదేవి ఎంత ఓపిక పట్టింది? ఎన్ని కష్టాలు వచ్చినా, ఏమొచ్చినా నువ్వు రాజపుత్రివి, నువ్వు జనక మహారాజు ఇంట్లో ఉండొచ్చు, లేకపోతే దశరథ మహారాజు దగ్గర ఉండొచ్చు కోడలు కానీ అని శ్రీరామచంద్రుడు చెప్పినప్పటికీ కూడా ఆమె నేను నిన్ను విడిచిపెట్టేది లేదు అని ఆయన చేపట్టుకుని అడవుల వెంబడి నడిచింది. ఇలాంటి కష్ట నష్టాలు ఓర్చుకుంది. అందువల్ల ఎప్పుడు కూడా మనకి ఉండేటటువంటి ఏదైనా సరే ఓపికని మనము వసుధారణ్యే నమః, భూమి వసువు వసుదే వసు మనం అంటూ ఉంటాం కదా, వసుప్రదాయ నమః, వసుధారణ్యే నమః అని, వసుమతే నమః, ఇవన్నీ కూడా లక్ష్మీదేవి యొక్క నామాలన్నమాట. అందువల్ల అంతటి ఓపిక, పేషెన్సు స్త్రీకి కావాలి. అదే కాకుండా అమ్మవారు కూడా మనల్ని చూస్తుంది, పరీక్ష పెడుతుంది, ఆ తర్వాత మనకి ఇవ్వాల్సినవి ఇచ్చేస్తుంది.
అమ్మ, అలాగే మరి ఒకసారి లక్ష్మీ కుబేర హోమం గురించి మరిన్ని వివరాలు తెలియచేయగలరు?
తప్పనిసరిగానమ్మా. శ్రీ లక్ష్మీ కుబేర హోమము మనము తలపెట్టింది మన హైదరాబాద్లోనే మౌలాలీలో ఉన్నటువంటి శ్రీ ఉదయ గణపతి అంటే ఉదయ శ్రీ గణపతి గుళ్ళో పెట్టాము. ఇది శుక్రవారం, ఆఖరి శుక్రవారం అయినటువంటి శ్రావణ మాసపు ఆఖరి శుక్రవారం సాయంకాలం 5 గంటల వేళ అంటే ప్రదోష వేళ ఈ యొక్క హోమం నిర్వహించబడుతుంది. ఏ విధమైనటువంటి ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య విభేదాలు, సంతాన సమస్యలు ఏమున్నప్పటికీ కూడా, ఆలస్య వివాహాలు, ముఖ్యంగా కోర్టు సమస్యలు కూడా కొంతమందికి ఉంటూ ఉంటాయి. అదేవిధంగా డబ్బులు స్టక్ అయిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకు కూడా ఈ హోమంలో పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ పాల్గొంటే మీకు మీ యొక్క కోరికలు తీర్చేటటువంటి కామిత ఫలప్రదాయని శ్రీ మహాలక్ష్మి కుబేర హోమం అని మీకు నేను చెప్పగలుగుతున్నాను.
లక్ష్మీ కుబేర హోమం గురించి ఎటువంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నా స్క్రీన్ మీద నెంబర్స్కి కాల్ చేయండి. 9866044439 నెంబర్కి కాల్ చేయండి. అమ్మ, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో, కాల్ కట్ అయినట్టుందమ్మా. అమ్మ, అలాగే ఆపద నివారణ వాంఛితార్థ ప్రదాయన అంటారు కదా, అంటే ఏంటండి?
అంటే ఆపదలు వస్తూ ఉంటాయమ్మా. అంటే మనకి తెలిసి తెలియక మనము ఈ జన్మదే కాదు, జన్మ జన్మల యొక్క పుణ్యఫలాలు పాపఫలాలు కూడా ఈ యొక్క మానవ జన్మలో మనం అనుభవిస్తూ ఉంటాము. అంటే మనకి తెలియదు, ఇప్పటి వరకు బ్రహ్మాండంగా పూల బాటలాగా జరిగిపోయింది జీవితం అనుకుంటాం. ఒక్కసారిగానే మనకి డబ్బు విషయంలో ఉండొచ్చు, లేకపోతే ఏదైనా సరే ఎవరైనా సరే మనకి చిన్న అపకారం చేసినా కూడా మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. అది మాటల వల్ల ఉండొచ్చు, దృష్టిల వల్ల ఉండొచ్చు, అంటే దృష్టి దోషాల వల్ల. అలాగే మనకి తెలియకుండా మనం చేద్దామనుకున్న పనులకి ఎవరొకరు స్పీడ్ బ్రేకర్గా అడ్డంగా పడుకుంటారు. అలాంటప్పుడు మరి మనకి ఏ విధంగానే కూడా ఇప్పుడు అందరి చేత నిందలు, నిష్ఠూరాలు, విమర్శలేనా? కాదు కాదు. అవన్నింటినీ కూడా అధిగమించడానికి ప్రతి నిత్యము కూడా మనం అమ్మవారిని ఆరాధించడమే కాకుండా ఈ యొక్క మహాలక్ష్మి ఈ హోమం లాంటి విషయాల్లో మనం పాల్గొన్నప్పుడు యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తత్వే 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 నమో నమః. ఆ అమ్మవారు తల్లిలా ఆదుకుంటుంది. తల్లి ఎలాగా? అవ్యజ కరుణామూర్తి. ఆవిడ కరుణ, దయ, ప్రేమ, అభిమానం, ఆప్యాయత, అనురాగం అన్నీ కూడా దోషులతో మనకి ఇచ్చేస్తుంది. ఇచ్చేసినప్పుడు ఎలాంటిదైనా సరే, ఇందాక ధైర్యలక్ష్మి అన్నాను కదా, అలా దాటుకుని వెళ్ళిపోతాం ముందుకనమాట.
అమ్మ, అలాగే ఈ హోమంలో ఎవరెవరు పాల్గొనవచ్చు?
ఈ హోమంలో భార్యాభర్తలు పాల్గొనొచ్చు, పిల్లలు పాల్గొనొచ్చు. గోత్రనామాలతో మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ హోమంలో పాల్గొనడం వల్ల మీ కుటుంబానికి తగినటువంటి ప్రసాదాలన్నీ కూడా మీ అడ్రస్సులు తీసుకుని పంపించడం కూడా జరుగుతుంది.
అమ్మ, అలాగే ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఎలాంటి వీడియోస్ వస్తాయి?
ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్లో మనకి ఏంటంటే 1,19,000 పైన మనకి సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయితే ఏంటంటే వారఫలాలు, మాసఫలాలు, జ్యోతిష్యం గురించి ఎనీ డౌట్, ఇప్పుడు చాలామంది రకరకాలుగా అడుగుతున్నారు కదా, వివాహాలు కావటం లేదు, ఇవన్నీ కూడా మీకు డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి. మీ నక్షత్రాల గురించి, రాసుల గురించి. అదేవిధంగా ఇంకొంచెం చెప్పాలంటే కనుక రకరకాల మనకి మానవ జీవితంలో దైనందిన జీవితంలో ఉండేటటువంటివి. తర్వాత ఇలాంటి చండీ హోమం చేస్తే ఎలా ఉంటుంది, కామాఖ్యలో కూడా చండీ హోమాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కనుక మనము ఇక్కడ కూడా మనం చేసుకుంటూ ఉంటాం ప్రతి నెల కూడా పౌర్ణమి పౌర్ణమికి. దాని వలన ఎంతోమంది ఎన్నో రకాలుగా లబ్ధి పొందుతున్నారు. 5 చండీలు చేయిస్తే ఒక ఆవిడ వాళ్ళ అబ్బాయికి మెడిసిన్లో ఇక్కడ చదివిన ఎంబీబీఎస్ చదివినటువంటి అబ్బాయికి అక్కడ మనకి యుఎస్లో ఆమె అనుకున్నట్లుగా ఎండి సీట్ రావడం జరిగింది. అసలు ఇక్కడ వాళ్ళకి అక్కడ రావడం అంటే దుర్లభం అట. అది 2 చండీలు అవుతుల్లోకే ఆవిడకి అంత ఫలం వచ్చింది. తర్వాత ఇంకా ఎన్నెన్నో ఎన్నెన్నో. అందువల్ల కామితార్థ ప్రదాయని శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతీ దేవి అని నమః అంటూ ఉంటాం అన్నమాట. అందువల్ల ఎలాంటి కోరికైనా సరే అమ్మ తీరుస్తుంది. అందుకని ధైర్యలక్ష్మి ఉంటే అన్నీ ఉన్నట్లే.
అలాగే అమ్మ, మీ మఠంలో చండీ హోమం కూడా నిర్వహిస్తారా?
నిర్వహిస్తామమ్మా. పౌర్ణమి పౌర్ణమికి కూడా మనకి చండీ హోమాలు నిర్వహించడం జరుగుతుంది. అంటే ఎవరి కోరికలను బట్టి అలాగనమాట. కొంతమంది పాపం దోషాలు ఉంటాయి, అష్టమ కుజుడు వలన కుజ దోషాలు లాంటివి ఉంటాయి. వాళ్ళకి తప్పనిసరిగా మనము ఈ చండీ హోమమే కాకుండా వాళ్ళకి కావలసినటువంటి కుంభ వివాహాలు, కదిలి వివాహాలు, రాహుకేతు జపాలు, హోమాలు, కన్యాపాశుపతాలు, వరపాశుపతాలు, అది విశ్వాస గాంధర్వ పాశుపతం, ఇలాంటివి కూడా మనం నిర్వహిస్తూ ఉంటాం.
విన్నారు కదండి, మీరు కూడా ఈ హోమంలో పాల్గొనాలి అనుకుంటే వాట్సాప్ నెంబర్కి మీ డీటెయిల్స్ అన్ని పంపించండి. వాట్సాప్ నెంబర్ 9866044439 నెంబర్కి కాల్ చేయండి. అమ్మ, మరో కాల్ తీసుకుందాం. హలో హలో అమ్మ, కాల్ కట్ అయినట్లుందమ్మా, మరిన్ని వివరాలు తెలియచేయగలరు లక్ష్మీ హోమం గురించి?
అది అసలు మహాలక్ష్మీదేవిని ప్రతిరోజు కూడానమ్మా, శుక్రవారం అని కాదు, ప్రతిరోజు కూడా ప్రకృత్యే నమః, వికృత్యే నమః, శ్రద్ధాయ నమః, సర్వభూత హితప్రదాయ నమః అనే అష్టోత్తరం చేసుకోవడం వల్ల కూడా లక్ష్మీనారాయణను కలిసి పూజించి చేసుకున్నట్లయితే ప్రతిఫలం చాలా బాగుంటుందమ్మా.
అమ్మ, కాలర్ సిద్ధంగా ఉన్నారు. హలో హలో నమస్తే అండి, మీ పేరు?
హలో, నమస్తే అండి. నా పేరు కృష్ణవేణి అండి. మా అబ్బాయి వివాహం గురించి అడుగుదాం.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? సరే అండి, తప్పకుండా అమ్మతో మాట్లాడండి.
అమ్మా, అబ్బాయి వివాహం గురించా అమ్మా?
నమస్తే మేడం.
నమస్తే అమ్మా. తప్పనిసరిగా మీరు వాట్సాప్ నెంబర్కి అబ్బాయి వివరాలు, మీ గోత్రనామాలు అన్నీ కూడా పెట్టండి అమ్మా. ఈ కార్యక్రమం అవ్వగానే నేను మీతో మాట్లాడతాను, సరేనా?
Okay madam. Okay madam.
Okay అమ్మా.
అమ్మ, లక్ష్మీ కుబేర హోమం మీరు సాయంత్రం వేళ నిర్వహిస్తామని చెప్పారు కదండి, వాటి సమయం అది ఎక్కడ నిర్వహిస్తారు మరొకసారి వివరించగలరు?
తప్పనిసరిగానమ్మా. ఏంటంటే కనుక మన మౌలాలి హౌసింగ్ బోర్డులో ఉదయ గణపతి, ఉదయశ్రీ గణపతి మనకి నెట్లో కొట్టినా సరే ఆ యొక్క గుడి యొక్క వే అంతా వచ్చేస్తుంది, మనకి మ్యాప్ వచ్చేస్తుంది. ఉదయశ్రీ గణపతి ఆలయంలో ఈవినింగ్ 5 o'clock అంటే మీరు 4, 4:30 కల్లా అక్కడ ఉంటే చాలా మంచిది. అందువలన మీ గోత్రనామాలన్నీ కూడా మేము రెడీగా పెట్టుకుంటాం కాబట్టి అందరివి చదివించడం జరుగుతుంది. తప్పనిసరిగా మీరు అందరూ కూడా ప్రత్యక్షంగా చూసేవాళ్ళు ప్రత్యక్షంగా, పరోక్షంగా చూసేవాళ్ళు తర్వాత ఆస్ట్రో భాగ్యలక్ష్మి ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అది కూడా మీరు గ్రహించగలరు.
అలాగే అమ్మ, మీరు ఇది సాయంత్రం నిర్వహించాలి అంటున్నారు కదండి, ఈ హోమంలో పాల్గొనే వాళ్ళు ఉదయం అంతా ఉపవాసము ఇలాంటివి ఏమైనా పాటించాలండి?
ఉపవాసాలేమి అంత ఉంచ, మార్నింగ్ ఎలాగా లక్ష్మీ పూజ చేసుకుంటారు కదా ఇంట్లో ఎవరైనా సరే, ఆఖరి శుక్రవారం ఎవరు విడిచిపెడతారా? అందుకనే ఈవినింగ్ పెట్టడానికి కారణం కూడా అదే. అందువల్ల మంచిగా చేసుకుంటారు. చేసుకున్న తర్వాత మధ్యాహ్నం మీరు అల్పాహారం తీసుకోండి. రాత్రికి వెళ్ళిన తర్వాత భోజనం చేసుకోవచ్చు డైరెక్ట్గా పాల్గొనేవాళ్ళు. ఇండైరెక్ట్గా వాళ్ళు కూడా ఇదే పద్ధతి. రాత్రికి భోజనం చేద్దురు కానీ 7:30 టైంలో అయిపోతుంది. అయిపోగానే మీరు 8 గంటలకు భోజనం చేయండి చక్కగా. మార్నింగ్ అల్పాహారం తీసుకోండి.
అమ్మ, అలాగే మీ కాల్ కలవలేని వాళ్ళు మీ హోమంలో పాల్గొనాలి అనుకుంటే వాళ్ళు ఏమేమి తీసుకురావచ్చు?
అంటే నిజంగా చెప్పాలంటే కనుక ఆ ద్రవ్యాలన్నీ కూడా మేమే చేకూరుస్తాము. కానీ మీ ఇష్ట ప్రకారము, అంటే ఏదైనా సరే ఆవు నెయ్యి తీసుకుందామంటే అమ్మవారికి ఇష్టం కదా అని ఆవు నెయ్యి, లేకపోతే కనుక మీరు పూలు కానీ పళ్ళు కానీ అది అంతా కూడా మీ ఇష్టం, పసుపు కుంకుమలు ఏమైనా సరే ద్రవ్యాలు ఏమైనప్పటికీ కూడా అది మీ ఇష్టం. అంతేగాని ఇది తేవాలను అనేటటువంటి రూల్ ఏం లేదు. చక్కగా వచ్చి కూర్చొని ఆనందంగా పాలు పంచుకోండి. తప్పనిసరిగా మీ అందరికీ కూడా అనారోగ్య పరిస్థితులు నుంచి ముందుకు వెళ్ళిపోతారు, ఆరోగ్యకరంగా మారతారు. అదేవిధంగా ఆరోగ్య ప్రదాయని తల్లి. అదేవిధంగా ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తే కాదు, కామ క్రోధ మద మోహ లోభ మాత్సర్యాలన్నిటికీ సంబంధించిన ఇబ్బందులన్నీ కూడా అమ్మవారు తీర్చేస్తుంది. అందువల్ల ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాను, తప్పనిసరిగా పాల్గొనండి. ఆనందాలు మీ ఇంట వెల్లువిరవాలి.
లక్ష్మీ కుబేర హోమంలో మీరు కూడా పాల్గొనాలి అనుకుంటే అపాయింట్మెంట్ కోసం 9866044439 నెంబర్కి కాల్ చేయండి. అమ్మ, లక్ష్మీ కుబేర హోమం గురించి చాలా చక్కటి విషయాలు తెలియచేశారు, మీకు ధన్యవాదాలు.
ఓం శ్రీ మాత్రే నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత, నమస్తత్వే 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 నమో నమః అన్న నెంబర్కి కాల్ చేయండి, మాట్లాడండి, హోమంలో పాల్గొనండి. ఓం శ్రీ మాత్రే నమః.
చూశారు కదండి, ఇది ఇవాల్టి లక్ష్మీ కుబేర చండీ హోమం ప్రత్యేక కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్తే.